భారతదేశపు మహాగ్రంథాలు, కావ్యాల సంపూర్ణ సంకలనం. సబ్స్క్రైబ్ చేయండి tilak.
నేను మిథిలాధిపతి అయిన జనకుల దూతను దేవవ్రతుణ్ణి. అయోధ్యా మహారాజులు దశరథులకు, పూజ్యుల వశిష్ఠ మహర్షుల చరణాలకు సాదర ప్రణామం చేస్తున్నాను.
అయోధ్యాపురి తమను ఆహ్వానిస్తుంది దేవవ్రత.
ధన్యవాదాలు. మా మహారాజుల ఆజ్ఞానుసారం మిథిల నుండి శుభ సందేశాన్ని తీసుకొచ్చాను.
తమ సందేశాన్ని కుమార భరతుడు మాకెరిగించాడు.
ఇప్పుడు నా కర్తవ్యం సెలవీండి ప్రభు. మా మహారాజుల పూజ్యులు విశ్వామిత్రుల అనుజ్ఞతో తమకిలా నివేదించమన్నారు. తాము తమ గురువులతో, కుల పురోహితులతో, ప్రియబంధువర్గాలతో, మిత్రజనులతో మిథిలాపురికి విచ్చేయమని సెలవిచ్చారు.
కార్యక్రమం ఏమిటో గురుదేవులు వశిష్ఠులు నిర్ణయిస్తారు. ఆ విధంగా కార్యాచరణ జరుగుతుంది.
ఆర్య దేవవ్రత, అయోధ్యాపతుల మాటగా మహారాజ జనకులకు విన్నవించండి. ఈ ఆహ్వానాన్ని మేము మన్నించామని, మేము అతి త్వరలో శుభముహూర్తానికి సపరివారంగా విచ్చేస్తామని చెప్పండి. గుణసంపన్నులైన మిథిలాధీశునకు ఒక మాట. మిథిలా అయోధ్యలకు ఈ సంబంధం బహు శుభదాయకం. ఈ సంబంధం వలన ఆర్యావర్తంలో రెండు మహాశక్తులు ఏకమవుతున్నాయి.
పూజ్య మహాముని, మేం మా మహారాజు జనకుల ప్రతినిధిగా ఈ అనుగ్రహానికి తమకు ధన్యవాదాలు అందజేస్తున్నాను. మహారాజా, మేం జనకపురికి వెళ్లేందుకు అనుజ్ఞ ఇవ్వండి. తమరందించిన శుభ సమాచారాన్ని మా మహారాజులకు విన్నవించుకుంటాను.
తప్పక మీరు కోరినట్టు మేము అనుమతిస్తున్నాం. అచటకు వెళ్ళి మా ఇద్దరు బాలకులకు మా యోగక్షేమ వార్తను, మా ఆశీస్సులు అందించండి. మా రామచంద్రునితో మా మాటగా చెప్పండి. చకోర పక్షి వెన్నెలకి ఎదురు చూసేలా ఈ దశరథుడు నిరీక్షిస్తున్నాడని ఎరిగించండి దేవవ్రత.
శ్రీరాముణ్ణి లక్ష్మణుణ్ణి బాలకులనుట తమకు చెల్లుతుంది మహారాజా. కాని సకల జనదృష్టిలో ఆ ఇద్దరూ పరాక్రమ ధైర్య సాహసాలకు అవతారాలు. అట్టి దివ్యశక్తివంతులైన పుత్రులకు తండ్రి కాగల సౌభాగ్యం ఏ దేవతలకైనా దుర్లభమే. తమ వంటి భాగ్యశాలుల దర్శనంతో మేం ధన్యులమయ్యాం.
మాకెంతగానో ఆనందాన్ని కలిగించారు దేవవ్రత. మీరు మా పుత్రుల ఔన్నత్యాన్ని తెలియచేశారు. అందుచేత మా పారితోషికాలు మీరు స్వీకరించాలి.
తమ వంటి అసామాన్య వ్యక్తుల కానుకలు అందుకోవడం మా జీవితానికి మహావిశేషం. కాని మహారాజా, ఇది మా రాకుమారి అత్తవారిల్లు. ఇట నుండి తీసుకోవడం నీతి నియమాలకే విరుద్ధం కదా. మహారాజా, మమ్మల్ని క్షమించి కనికరించండి.
ధన్యుడవు, ధన్యుడవు. మహారాజ జనకుని రాజదూతవైనందుకు సంస్కారయుతంగా పలికేవు. రాజా, ఆర్యదేవవ్రతుని మాట సమంజసమే.
మహారాజా, మాకు సెలవీయండి.
మా గురుదేవులే ఇక కార్యక్రమాన్ని సక్రమంగా నిర్ణయించాలి.
రాజా, సుందర సంయోగం జరుగనున్నది. రామసన్నిధికి వెళ్లేందుకు ఎల్లుండి సూర్యోదయానంతరం 3 ఘడియలకు మధ్యాహ్న వేళ రాగానే శుభముహూర్తం వస్తుంది. గౌరీ గణేశులను పూజించి బయలుదేరాలి.
కుమార భరత, కుమార శత్రుఘ్న, గురుదేవ వశిష్ఠ, నా మేలును సర్వదా సదా ఆకాంక్షించేటువంటి శివకశ్యపులను ఇతర మహాశయులను సవినయంగా ఆహ్వానించండి. తమ ఆజ్ఞ.
తమ ఆజ్ఞ. సమయం తక్కువ, సిద్ధం చేయవలసినవి చాలా ఎక్కువ. కనుక అత్యంత త్వరితంగా కార్యాలు జరగాలి చిరంజీవులరా.
తమరు నిశ్చింతగా ఉండండి గురుదేవా.
ఆర్య సుమంత,
మహారాణి,
రామునికి మేలు సంప్రాప్తించాలని మేం వ్రతాన్ని ఆచరించాం. దాన ధర్మాలు చేయాలి. అంతేకాకుండా బ్రాహ్మణులకు సహస్ర గోవులు, మేలైన వస్త్రాలు సేకరించి ప్రజలకు పంచిపెట్టాలి.
తమ ఆజ్ఞ మహారాణి.
రాముని వద్దకు వెళ్లే ముందుగా బ్రాహ్మణులకు యాచకులకు దానాలు చేయించండి. ఎవరికేది కావాలంటే వారికి అది అందించండి. ఏ రాజు రాజ్యంలోనైనా ప్రజలలో ఏ వ్యక్తి శోకంలో ఉన్నా సరే ఆ రాజుకు తాను ఉత్సవాలు జరుపుకునే అధికారం ఉండదు.
మన మహారాజులు సదా ప్రజావత్సలులు కదా మహారాణి.
ఆర్య సుమంత, మిథిలాపురి చేరగానే మీరు ముందుగా సీతమాతకు మా హార్దిక అభినందనలు అందించి ఓ మాట చెప్పాలి. రాముని పుత్ర సమానంగా భావించమని, సీత గురించి కించిత్తైనా చింతించవలదని. సీత అయోధ్యకు మా కోడలిగా కాదు, మా కుమార్తెగా వస్తుందని, కౌసల్య మమతానురాగాలతో తనయ సమానంగా చూడబడుతుందని. వెళ్ళు సుమంత, వెళ్ళు.
దశరథ రాజేంద్ర, మిథిల తమకు స్వాగతమిస్తున్నది. మేము మహాభాగ్యశాలులం. తమ చరణధూళితో మిథిల పావనమైంది.
మిథిలేశ్వర, తమ ఆజ్ఞానుసారం నేడు మేము తమ ప్రేమానుబంధాలకై బయలుదేరి వచ్చాం.
ఇంతటి ప్రతిష్ట, ఇంతటి సౌభాగ్యం ప్రాప్తిస్తుందని మేము కనీసం స్వప్నంలో కూడా ఊహించలేదు. రఘుకులంతో సంగమించుట వలన మా వంశగౌరవం మరింత పెరిగింది.
ఎంత మాటన్నారు మిథిలాధీశ! ఈ జగత్తులో ఎవరితో ఎవరు సంగమించేది దైవ నిర్ణయం. కేవలం విధాత చేతివ్రాతలో ఉంది. పవిత్ర శుభ సందర్భాలలో ఇలాంటి క్షణాలు కలిసి వస్తాయి. అట్టి భగవదనుగ్రహం వల్లనే నేడు అయోధ్యామిథిలకు సరిసమమైన బాంధవ్యాలు కుదిరాయి.
దేవమహర్షి, మేం మీతో సమానం కాం. మేం కన్యాపీతలం, తమ దాసులం. తమతో మేము సమానం ఎలా కాగలం?
తమరు చక్కగా సెలవిచ్చారు జనక. మేము తమకు సమానం ఎలా కాగలుగుతాం? నేడు మీరు దాతలు, కాని మేము మీ యాచకులం. ఈ బిచ్చగాడు మీ ద్వార సన్నిధిని తమ నుండి కన్యాస్వీకరణకొచ్చాడు.